అందరికీ హాయ్. ఈరోజు బెండకాయ పులుసు చేసుకుందాం. ఇప్పుడు నేను పావు కేజీ బెండకాయలు తీసుకున్నా. కళాయి వేడైన తర్వాత మూడు చెంచాల నూనె పోసుకోవాలి. పావు కేజీ బెండకాయలకి మూడు చెంచాల నూనె సరిపోతుంది. ముందుగా నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కలిపి మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత చెంచా సగం పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కాసేపు మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఒక టమాటా తీసుకున్న, టమాటా ముక్కలు వేసుకున్న. పెద్ద టమాటా అయితే సరిపోతుంది. బెండకాయ ముక్కలను తడి లేకుండా కాసేపు ఆరబెట్టుకొని వేసుకుంటే జిగురు లేకుండా పులుసు బాగుంటుంది. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలిపి చిన్న మంట మీద ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. మరొకసారి కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు మగ్గినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చెంచా కారం పొడి వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. ఇది మొత్తాన్ని కలిసేలాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మనం తినే పులుపుని బట్టి చింతపులుసు పోసుకోవాలి. పోసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఒకసారి కలుపుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి ఒక చెంచా వేసుకోవాలి. పచ్చి ధనియాల పొడి ఒక చెంచా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. బెండకాయ పులుసు తయారైంది. అన్నంలోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు బెండకాయ పులుసు చక్కగా ఉడికింది, తయారైంది.